అందరికీ నమస్కారం. యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఒక చిన్ని కవిత. అంశం ఆరోగ్య సంజీవని. ఆరోగ్యానికి మహాభాగ్యాన్ని అందించి ఆయువుకు ఎనలేని రక్షణనిచ్చే సంజీవని. ఆరోగ్యానికి మహాభాగ్యాన్ని అందించి ఆయువుకు ఎనలేని రక్షణనిచ్చే సంజీవని. అవును, తనువంతా సాగదీత, తనువంతా సాగదీత. మేనియందు మెలికల సాధనతో నూతనోత్సాహం సంతరించుకొని నవనాడులన్నీ నవీనమై, నవనాడులన్నీ నవీనమై ఒత్తిడిని జయించి ఆనందాన్ని సొంతం చేయించే అద్భుత సిరి. అనువనువు దివ్యమై, అనువనువు దివ్యమై ఆపాదమస్తకం మెరుపుల మెరుగులెన్నో దిద్దుకొని, అనువనువు దివ్యమై ఆపాదమస్తకం మెరుపుల మెరుగులెన్నో దిద్దుకొని అంతర్గత బహిరంగ శరీర సౌష్ఠవం అందించి మోమునందు వెలుగులు పూయించే సమర్థవంతరి, మోమునందు వెలుగులు పూయించే సమర్థవంతరి. ఉరుకుల పరుగుల జీవితమైన, ఉరుకుల పరుగుల జీవితమైన తనువు మనసు ఏకాగ్రతనందు కలిసిన క్షణం రెట్టింపైన ప్రాణశక్తికి తోడు సహనశక్తిని అందించి, రెట్టింపైన ప్రాణశక్తికి తోడు సహనశక్తిని అందించి చురుకైన జీవనాన్ని సొంతం చేసే ఆరోగ్యప్రదాయిని, చురుకైన జీవనాన్ని సొంతం చేసే ఆరోగ్యప్రదాయిని. నాడైనా నేడైనా పసి వయసు మొదలు పండు ముదుసలి దాకా, పసి వయసు మొదలు పండు ముదుసలి దాకా మది నిండుగా ఆచరించదగిన మనోహరియే. ఆసనమేదైనా ఆహ్లాదాన్నిచ్చు, ఆసనమేదైనా ఆహ్లాదాన్నిచ్చు, ముద్రేదైనా శరీరముడులన్నీ తొలుగు. ఆసనమేదైనా ఆహ్లాదాన్నిచ్చు, ముద్రేదైనా శరీరముడులన్నీ తొలుగు. సాధనలోనే ఉంది సమస్తం. అంతేకాదు, నిన్ను నీకు కూడా కొత్తగా చూపునది యోగానే. ధన్యవాదములు.